కి స్వాగతం తెలంగాణ రాష్ట్రం ఎంఎం మేడిపల్లె బిఎంసీ ఆఫీస్ ముందు ధర్నా తర్వాత ఆవేదన కళ్లకు నల్ల బార్జులు కట్టుకుని నిరసన తెలిపారు బిఆర్ఎస్ పార్టీ కార్యదర్శి నేర్ధం భాస్కర్ కు బిఎంసీలో ఎన్నో అక్రమ కట్టడాలు ఉన్నాయని తనకు సంబంధించింది కక్షపూరితంగానే బీఎంసీ అధికారులు కూల్చివేశారని ఆరోపించారు భాస్కర్ గౌడ్ తన ప్రాపర్టీకి డోన్ నంబర్ బీఎంసీ పర్మిషన్ ఉంది అని బీఎంసీ ట్యాక్స్ కడుతున్నారని తెలిపారు ఇక తనతో పాటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తైతరుడు ధర్నాལ་పాల్గున్నారు ఆల్్రెడీ అసెస్‌మెంట్ ఉంది డోర్ నంబర్ ఉంది ఏం తెలియకుండా ఎట్లా కడతారు మీరిపై నేను ఇప్పుడు మేయర్ గారి దృష్టికి తీసుకెల్లాను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాను అదే విధంగా చట్టపరంగా వీళ్ళకి నోటీస్ కూడా ఇచ్చి వీళ్ళని ఉద్యోగాలలో వీళ్ళు పొద్దున ఏ విధమైన ఉన్నతి శిఖరాలు పోకుండా ఇది ఒక కంప్లైంట్ వారి ఒక ఎదుగుదలకు మచ్చగా ఉండి ఈ విధంగా నేను కంప్లైంట్ ద్వారా కోతాను కోర్టు ద్వారా నేను సమాధానం చెప్తాను నూట రెండు శాతం దీనిని ఇస్పెట్టేది తెలియదు సెల్లర్కి ఇంత సైజు భూమి భూములు కట్టుకుంటే ఈ ముడుపును ఈ విధమైన ఒక ట్రాన్సాక్షన్ జరుగుతున్నా కూడా యథాచితంగా వారికి కట్టించుకుంటారు పర్మిషన్లు లేకు టాక్స్ కట్టిన ప్రాపర్టీలని అధికారికంగా ఆలయ నిర్ధారించి మాకు ట్యాక్స్ కట్టించిన ప్రాపర్టీని నిన్న కూలపడటం జరిగింది ఇలాంటి అధికారులపై ఎంబడే కలెక్టర్ గారికి నేను దృష్టికి తీసుకెళ్తాను మా మార్గం ఏంటంటే జిల్లా మినిస్టర్ కూడా లేడు ఈ ప్రభుత్వం అందుకనే కళ్ళు పూసుకున్నాం కళ్ళు ఎందుకు బ్లాక్ ఎందుకు పెట్టుకున్నాం అంటే కళ్ళు ఉండి కళ్ళు లేని విధంగా పరిపాలన జరుగుతుంది మున్సిపాలిటీలో అధికారులు చేతిలో పిచ్చల విడిగా దానికి సంబంధించిన అధికారులు లేరు మినిస్టర్ కూడా సీఎం దగ్గర ఉంది పోర్ట్ఫోలియో దానివల్ల అధికారులు చెప్పినంత చేసినంత చూసినంత దోచుకున్నంత పనులు జరుగుతున్నాయి దానికి నిదర్శనమే ఈ పేపర్ కట్టింగ్ భాస్కర్ గౌడ్ చెప్పింది కాదు ఇలాంటి పేపర్ కట్టింగ్ ఒకటి రెండు కాదు రోజు ఈ రోజు వచ్చిన పేపర్ కట్టింగ్ ఉంది మొన్న వచ్చిన కటింగ్ ఉంది ఇక ఒక్క కటింగ్ కాదు దగ్గర ఇరవై ముప్పై పేపర్లలో ఉన్నాయి మున్సిపాలిటీ పైన విమర్శలు వస్తున్నాయి విమర్శలు వస్తున్నా కూడా ఇంత చలనం లేదు వీరిపై నేను చట్టరీత్యా నోటీసులు ఇస్తా ఎందుకంటే నేను దొంగ ప్రాపర్టీ కాదు నాది ఒక భూమి కాదు నాది బాగా చెప్తా పట్టా పాస్బుక్ ఉన్ని ఓనర్ అమ్మిన బు బుక్ ఓనర్ లేవట్ చేసిన బుక్ ఫ్లాట్ అది దాంట్లో నేను వేసింది ఏంది ఓ మూడు మడియలు దానికి చట్టపరంగా కరెంటు మూడు మీటర్లు ఉన్నాయి దుర్మార్గం ఏంటంటే వీళ్ళ ఆత్రుతో చూడాలి మీరు సాయంత్రం ఐదున్నర ప్రాంతాల్లో వచ్చి ఎందుకంటే ఆఫీసర్లు ఉండరు ఎవరు ఉండరు ఐదున్నరకు వచ్చి దొంగలు కొట్టేసినట్టు పట్టేసుకుంటా కరెంటు మీటర్లు ప్రాపర్టీ అది ఓ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాపర్టీ గవర్నమెంట్ ప్రాపర్టీ నా ప్రాపర్టీని పులగట్టకుండా మీటర్లను కూడా డౌన్ చేసారు నేను రెండు పక్కల వీళ్ళపై కంప్లైంట్ చేస్తాం కోర్టు ద్వారా పోతా ఇలాంటి టౌన్ ప్లానింగ్ అధికారులపై కంపల్సరీ చర్య తీసుకోమని నేను నూటి నూరు శాతం మినిస్టర్ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆయనే దృష్టికి తీసుకెళ్ళే కూడా ప్రయత్నం చేస్తాను జిల్లా మినిస్టర్ లేరు కాబట్టి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి ఈ కంప్లైంట్ తీసుకెళ్తా ఇలాంటి అధికారులపై నేను మాత్రము కంపల్సరీ వ్యక్తిగతంగా మీరు నా ప్రాపర్టీని దగ్గరకు వచ్చినారు నేను చేసేది ఏమన్నా తప్పు ఉంటే నా దృష్టికి తీసుకురావాలి అధికారుల దృష్టికి తీసుకురావాలి నేను లేని సమయంలో నాకు చెప్పకుండా చేయకుండా నువ్వు కరెంటు మీటర్లు ఉన్న మూడు మీటర్లను డ్యామేజ్ చేసినారు మూడు మడిగిలను డ్యామేజ్ చేసినారు నేను ప్రాపర్ ట్యాక్స్ కట్టినాను డోర్ నెంబరు ఉంది అసెస్మెంట్ మీరే చేస్తారు మీరు ఏ విధంగా కొడతారు నా పక్కనే నేను చెప్పుకుంటా పోతే వేల సంఖ్యలు అయితే అది కొందరు విలేకరులలో కూడా తెలుసు నా పక్కనే ఆ రోజులో బిల్డింగ్ కట్టరు ఏ అధికారం ఆరంతతుంది నా పక్కనే ఇంకోటి సెల్లార్ కట్టరు సెల్లార్ పర్మిషన్స్ ఉన్నాయా ఈ వర్షాకాలంలో దుర్మార్గమైన అంత పెద్ద వర్షం జరిగింది నిన్న స్థానికంగా డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లా ఉంది ఎక్కడ మునిగినాయి ఎక్కడ నీళ్ళు ఉన్నాయి అవి చూసేది పోయి వీళ్ళు ఆతృత చూడాలి మీరు నిన్న తొందర తో తీసుకొచ్చేసి పట్ట పట్ట పట్టి అది ఒక కలకల కదా నా పేరు నిర్దం భాస్కర్ నా పరిచయం నేను ఉప్పల్ నివాసిని మా పక్కనే బోడుప్పల్ ఉంటుంది బోడుప్పల్ మున్సిపాలిటీలో నేను ఒక ప్రాపర్టీ ఓనర్గా ఉన్నా ఈ ప్రాపర్టీ రెండు వేల పదహారులో నేను కొనుగోలు చేసినాను అప్పుడే దీని కంపౌండ్ వాళ్ళు ఉంది అప్పుడే ఒక చిన్న రూమ్లా కూడా దీని నిర్మాణం ఉంది కానీ రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కూడా ఎవరి ఏ అధికారి కూడా ఎలాంటి అబ్జెక్షన్ చేయలేదు కానీ ఈ కొత్త కాలంగా ఉన్న రూమ్ నీకు పర్మిషన్ ఉందా అని అడగడం జరిగింది అడిగినప్పుడు పర్మిషన్ చాలా రోజులే పర్మిషన్ లేదు అంటే కూలకూడదామంటే నాకు పర్మిషన్ ఇవ్వండి అని నేను పర్మిషన్ కాపీ కూడా మున్సిపల్ లో అడగడం జరిగింది ఎప్పుడు ఒకటో తారీఖు ఐదు రెండు వేల ఇరవై నాలుగులో మున్సిపల్ కమిషనర్ గారికి నేను పర్మిషన్ గురించి అప్లై చేయడం జరిగింది అప్లై చేసిన నాకు సమాధానం ఏమొచ్చింది ఆ భూమి ఏదో అన్నదమ్ముల వాళ్ళ గొడవ ఉందంట దానివల్ల అంటే అది ఓనరు వాళ్ళ వాళ్ళ కుటుంబ వ్యవహారం సార్ మాకు సంబంధం లేదు అంటే లేదండి వాళ్ళు అధ్యయనం చేసినారు అంటే మీరు పేపర్లు చూడండి పేపర్ బాగాలేకపోతే లేదని చెప్పండి తప్ప ఎవరో ఎల్లయ్య పుల్లయ్య వచ్చేసి నాస్తి అంటే మీరు ఎట్లా అంటారని అడగడం జరిగింది ఆయన దానికి సమాధానం లేదు అని గట్టిగా చెప్పడం దాని తర్వాత నేను హైకోర్టు నుంచి స్టే తీసుకొచ్చుకున్నాను మొన్నటి ముప్పై ఒక తారీఖు వరకు మొన్నటి ముప్పై ఒక తారీఖు వరకు స్టే ఉన్నది స్టే ఉన్నాక నేను ఎందుకు మున్సిపాలిటీ వాళ్ళతో ఇబ్బంది అని ఒకరి రెండుసార్లు రావడం జరిగింది కానీ ఇక్కడ వచ్చినప్పుడు మాకేంది మాకేంది అనే ప్రశ్న మాది ఏంది మాకేంది అరే మీదేంది మాకేంది అమ్మ నేను కట్టింది బంగ్లా కాదు ఒక చిన్నగా అది అన్నాగ్రామం కాకుండా పొజిషన్ మీరు తీసుకోవడానికి నేను రూమ్ వేసుకుంటున్నాను దాని నిర్మాణానికి మీరు ఈ విధమైన ఇబ్బందులు ఏం పెడతారు అంటే లేదు లేదు మీరు కట్టకూడదు అంటే కోర్టు స్టే ఉంది ఉన్న రూమ్ మీద నాకు డోర్ నెంబర్ ఇవ్వంటే నాకు ఈ అధికారులే డోర్ నెంబర్ ఇవ్వడం జరిగింది ప్రాపర్టీ ట్యాక్స్ కట్టించుకోవడం జరిగింది అసెస్మెంట్ కూడా చేసినారు ఈ అసెస్మెంట్ డాక్యుమెంట్ అసెస్మెంట్ కూడా తీసుకున్నారు ట్యాక్స్ కూడా కట్టించుకున్నారు డేట్ కూడా ఉంది డోర్ నెంబర్ ఇచ్చినారు రిసిప్ట్ ఉంది అంటే మీరే ట్యాక్స్ కట్టించుకుంటారు మీరే డోర్ నంబర్లు ఇస్తారు మీకు ముడుపులు చెల్లకపోతే మీరు ఈ పని చేస్తారా దౌర్జన్యంతో నిన్నటి రోజున ఈ టౌన్ ప్లానింగ్ అధికారులపై నిత్యము కథనాలు వస్తున్నాయి ముఖ్యంగా బోడుప్పల్ మున్సిపాలిటీలో జరుగుతున్న అక్రమంగా బఫర్ జోన్లను వదలకుండా బఫర్ జోన్ల కట్ట తలకాలన్నాయి నేను కాదు చెప్పింది నేను భాస్కర్ భాస్కర్ గౌడ్కి ఈరోజు ఏదో నష్టం జరిగింది దానివల్ల నేను చెప్తున్నాను కాదు ఒకటి కాదు రెండు కాదు కథనాలు రోజు కథనాలే వస్తున్నాయి వక్ భూములు వదలరు ముఖ్యంగా కబ్దా చేసి వారికి వీరే ఏజెంట్లుగా చట్టము మున్సిపాలిటీలో దుర్మార్గం ఏంది అంటే అన్నిటికీ చట్టం ఉంటే అడ్మినిస్ట్రేషన్సీలో గోడుప్పలోని ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు ఓ ఇద్దరు ముగ్గురు